ప్రభునందు ప్రియులారా, ప్రభు నామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము ఎఫెసీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 8-9 వచనాలు. మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు. ఇది మీ వలన కలిగినది కాదు, దేవుని వరమే. అది క్రియల వలన కలిగినది కాదు గనక ఎవడను అతిశయపడ వీలు లేదు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, ఆయన మహాకృపచేత మనకు అనుగ్రహించిన భాగ్యములకు విశ్వాసము ద్వారానే అని చెప్పుతూ ఉన్నాడు. మనము ఎవరి యందు విశ్వాసముంచుదుమో ఆయనే మన రక్షణకు మూలం. మనము మన మంచి పనుల చేత రక్షింపబడలేదు. ఆయన మనకు దయచేసిన ఉచితమైన కానుకే. కానుక అనగా ఉచితంగా కలిగినది. ఆ గొప్ప కార్యము ఆ ప్రియ ప్రభువు సిద్ధము చేసి ఉచితముగా మనకు ఇచ్చుచూ ఉన్నాడు. ఆ ఉచితముగా ఇచ్చు రక్షణను పుచ్చుకొనుటకు విశ్వాసము సాధనమై ఉన్నది. కాబట్టి నమ్మువారు ఆయన కృపచేతనే క్రీస్తు యేసునందలి విమోచనము ద్వారా ఉచితముగా నీతిమంతులమని తీర్చబడుచూ ఉన్నాం. రోమాపత్రిక 3వ అధ్యాయము 27వ వచనంలో, కాబట్టి అతిశయ కారణమెక్కడా? అది కొట్టివేయబడెను. ఎట్టి న్యాయమును బట్టి అది కొట్టివేయబడెను? క్రియా న్యాయమును బట్టియా? కాదు, విశ్వాసము న్యాయమును బట్టియే. అనగా అది మనము చేసిన మంచి క్రియల వలన కలిగినది కాదు. కనుక ఎవడను అతిశయపడ వీలు లేదు. తీతుకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 4-6 వచనాలు గమనిస్తే, మన రక్షకుడైన దేవుని యొక్క దయయు మానవుల ఎడల ఆయనకున్న ప్రేమయు ప్రత్యక్షమైనప్పుడు మనము నీతిని అనుసరించి చేసిన క్రియల మూలముగా కాక తన కనికరము చొప్పుననే పునర్జన్మ సంబంధమైన స్నానము ద్వారాను పరిశుద్ధాత్మ మనకు నూతన స్వభావము కలగజేయుట ద్వారాను మనలను రక్షించెను. మనం ఆయన కృప వలన నీతిమంతులమని తీర్చబడి, అనగా ధర్మశాస్త్రం యొక్క క్రియల మూలముగా కలిగినది కాదు. దేవుని ప్రేమ మనలను క్రీస్తుతో కూడా లేపెను. దేవుని మహాకృప మనలను క్రీస్తుతో కూడా పరలోకమందు కూర్చోబెట్టబడెను. సమస్తము క్రీస్తునందు మనకు ఉచితముగా అనుగ్రహించబడి ఉన్ను. రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 24వ వచనం గమనిస్తే, కాబట్టి నమ్మువారు ఆయన కృపచేతనే క్రీస్తు యేసునందలి విమోచనము ద్వారా ఉచితముగా నీతిమంతులని తీర్చబడుచూ ఉన్నారని వాక్యము సెలవిస్తూ ఉన్నది. కనుక ప్రియులారా, అనుగ్రహించబడిన భాగ్యములు మనము అనుభవించుటకు సాధనము విశ్వాసమే. మన విశ్వాస పరిమితిని బట్టి ఆ భాగ్యములను మనము అనుభవించగలము. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.